భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య 3 వన్డేల సిరీస్లో భాగంగా ఆడిలైట్ వేదికగా గురువారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన ఆసీస్ 2 వికెట్ల తేడాతో భారత్ను ఓడించింది. ఈ గెలుపుతో మరో మ్యాచ్ మిగిలి ఉండగానే 2-0తో సిరీస్ కైవసం చేసుకుంది. అయితే ఈ కీలక క్యాచ్లు వదిలేయడం, అలాగే రోహిత్ శర్మ చేసిన చిన్న పొరపాటు, ఇవన్నీ మ్యాచ్ను ఎక్కువగా ప్రభావితం చేసింది అన్నాడు టీమిండియా ఓడిఐ కొత్త కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్. మ్యాచ్ అనంతరం అధికారిక బ్రాడ్కాస్టర్తో మాట్లాడిన శుభ్మన్ గిల్, టాస్ ఓడిపోవడం పెద్దగా ప్రభావం చూపలేదు, కానీ చాలా విషయాలు మాత్రం ఈ రోజు ఓటమికి కారణమై అన్నాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. మేము పోరాడే లక్ష్యాన్ని నమోదు చేశాం, కానీ కీలక క్యాచ్లు వదిలేస్తే ఎంత పెద్ద లక్ష్యం ఉన్నా కాపాడుకోలేం. తొలి మ్యాచ్లో టాస్ గెలవడం కీలకం, కానీ ఈ మ్యాచ్లో టాస్ అంత కీలకమైతే కాదు. కానీ మిస్ఫీల్డింగ్ అనేది చాలా ఎక్కువగా ప్రభావితం చేసింది. అయితే ఇరు జట్లు కూడా 50 ఓవర్లు ఆడాయి. 15 నుంచి 20 ఓవర్ల తర్వాత వికెట్ సెటిల్ అయింది. రోహిత్ శర్మ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. సుదీర్ఘమైన విరామం తర్వాత వచ్చి ఇలాంటి ఇన్నింగ్స్ ఆడడం అంత ఈజీ కాదు. మ్యాచ్ ఆరంభంలో పిచ్ బ్యాటింగ్కు సవాలుగా ఉంది, కానీ రోహిత్ అద్భుతంగా ఆడాడు. నా అభిప్రాయం ప్రకారం అతను పెద్ద ఇన్నింగ్స్ను చేజార్చుకున్నాడు. అక్కడే తను కొద్దిగా తడబడినట్టు నాకు అనిపించింది. ఈ మ్యాచ్లో టీమిండియా 3 కీలక క్యాచ్లు నేలపాలు చేసింది. రోహిత్ శర్మ మరికొద్దిసేపు కనుక క్రీజ్లో ఉండి తను సెంచరీ భాగస్వామ్యం కానీ లేదా సెంచరీ కనుక కొట్టి ఉండుంటే మాత్రం ఖచ్చితంగా మ్యాచ్ వేరేలాగా ఉండేది. కానీ అక్కడ మిస్ఫీల్డింగ్తో పాటు ఇక్కడ రోహిత్ కూడా తన సెంచరీని చేజార్చుకోవడం ఒక రకంగా చెప్పాలి అంటే చాలా బాధగా అనిపించింది. ఓటమి పాలవ్వడానికి ఇవి ప్రధానమైన కారణాలు. నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్లో 24 వ్యక్తిగత పరుగుల వద్ద మాథ్యూ షార్ట్ ఇచ్చిన క్యాచ్ను అక్షర్ పటేల్ నేలపాలు చేశాడు. 55 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద సుందర్ బౌలింగ్లో సిరాజ్ క్యాచ్ నేలపాలు చేశాడు. హర్ష్దీప్ సింగ్ బౌలింగ్లో 7 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద ట్రావిస్ హెడ్ ఇచ్చిన క్యాచ్ను నితీష్ కుమార్ రెడ్డి వదిలేశాడు. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి క్యాచ్లు వదిలేయడంతో ఇక పరిస్థితి చేజారిపోయిందని చెప్పాడు శుభ్మన్ గిల్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.